Hi friends, welcome to my channel Supriya's World. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను చిక్కుడుకాయ కర్రీ చేశాను. దాంట్లోకి చపాతీ కూడా చేశాను. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చిందండి. ఇది నా స్టైల్లో చేశాను. ఆ ప్రాసెస్ ఏంటో ఈ వీడియోలో మీకు చూపిస్తాను, పదండి. ముందుగా చిక్కుడుకాయలు ఇలా ఒలుచుకొని ఒక గిన్నెలో తీసుకోవాలి. కొందరైతే చిక్కుడుకాయలు ఇలా వాటర్లో కడిగేసి డైరెక్ట్గా వండుతారు. కానీ నేనైతే ఇలా వాటర్ వేసుకొని కొద్దిసేపు స్టవ్ మీద పెట్టేస్తాను. ఎందుకంటే ఏ మార్కెట్లోకైనా ఈ మందేసిన కూరగాయలే వస్తున్నాయి, అంత మందు మందు స్మెల్ వస్తున్నాయి. ఇలా చేస్తే మందు స్మెల్ రాదండి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు నేను ఒక ఎనిమిది నుండి పది మిర్చి తీసుకొని ఒక టీ స్పూన్ ఉప్పు కూడా తీసుకొని కచ్చాపచ్చగా మిక్సీ పట్టేసుకోవాలండి. చూడండి, ఇలా చూపించిన విధంగా పట్టేసుకోవాలి. ఇప్పుడు ఇవి వాటర్ అనేవి వేడెక్కినాయి కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ వాటర్ అనేవి సపరేట్ చేసుకోవాలండి. ఇలా చేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి, మందు మందు స్మెల్ రాదు. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు సపరేట్ చేసుకున్నాం కదా, ఒక గంజి తీసుకొని సపరేట్ చేసుకున్న చిక్కుడుకాయలు కూడా అందులో వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ను కూడా వేసుకోవాలి. ఇప్పుడు పెద్ద సైజు టమాటా ముక్కలు యాడ్ చేసుకోవాలండి. పావు టీ స్పూన్ పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఇవి చిక్కుడుకాయలు ఉడకడానికి కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు నేను చూపించిన విధంగా ఇవన్నీ యాడ్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని గంజు పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఒక మూత పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూ చూడండి. ఇప్పుడు చూడండి, కొద్దిగా ఉడికిపోయింది, కానీ కింద వాటర్ అనేవి కొద్దిగా ఉన్నాయి. మళ్ళీ ఒకసారి ఉడకనివ్వండి. చాలా మెత్తగా ఉడుకుతేనే ఈ కర్రీ అనేది బాగుంటుందండి, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. చూడండి, ఉడికిపోయింది. ఇక్కడైతే చిక్కుడుకాయలోని గింజలు కూడా చాలా మెత్తగా ఉడికించుకోవాలండి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీన్ని తాలింపు వేసుకోవడం అండి. ఒక ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. దీంట్లో వెల్లుల్లి ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి కర్రీ. ఇప్పుడు కొద్దిగా ఆవాలను కూడా యాడ్ చేసుకోవాలండి దీంట్లో. ఇప్పుడు కొద్దిగా జీలకర్రని కూడా యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ వెల్లుల్లి అనేవి గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయని కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. మొత్తం కలిపేసుకోవడమేనండి. అంతే అండి ఈ కర్రీ. నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే దీంట్లోకి చపాతీని కూడా చేశాను, చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. Thank you for watching.